ఇక్కడ ఐకమత్యమే మహాబలము అనేటువంటి పాఠం ఉన్నది. ఇక్కడ వచ్చేసి వాక్యాలకు మధ్య మధ్యలో వచ్చేసి కొన్ని బొమ్మలు ఇచ్చినారు. ఆ బొమ్మల్ని ఉపయోగించి మనము సెంటెన్స్ అనేటువంటిది తయారు చేయాలన్నమాట. వాక్య వాక్యాల్ని తయారు చేయాలి, పదాలని ఉపయోగించాలి. అది ఏంటనేది మనము ఇప్పుడు మనం చూద్దాము. సో మొత్తము బొమ్మని చూసుకున్నాం కాబట్టి, ఒకనాడు అడవిలో వేటగాడు పావురాలను పట్టాలని నేలపై గింజలు చల్లి వలపరిచాడనమాట. ఆకాశంలో ఎగురుతున్న పావురాలు నేలపై ఉన్న గింజలను చూశాయి, వాటిపై వాలాయి, వలలో చిక్కుకున్నాయి. ఒక పావురము ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మిత్రుడు ఎలుకరాజు ఉన్నాడనమాట. సో ఇక్కడ మీకు చదువుతుంటేనే మీకు అర్థమవుతుంది. ఒకరోజు వేటగాడు వచ్చేసి పావురాలని పట్టాలని వలను పన్నాడు. వలను పన్నిన తర్వాత వచ్చేసి ఆ యొక్క పావురాలు ఆ యొక్క వలలో చిక్కుకున్నాయి. చిక్కుకున్న తర్వాత ఎగురుతున్నటువంటి ఆకాశంలో ఎగురుతున్న పా పావురాలు ఆ గింజల్ని చూసి ఎగురుతూ ఉన్నటువంటివన్నీ అక్కడ దిగి వలలో చిక్కుపోయాయన్నమాట. ఒక పావురము ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మిత్రుడు ఎలుకరాజు ఉన్నాడు, నా యొక్క స్నేహితుడు ఎలుకరాజు ఉన్నాడు, అతడు వలను కొరికి మనల్ని విడిపిస్తాడు అన్నదనమాట. అన్ని పావురాలు కలిసి వలలోతో సహా ఆకాశంలోనికి ఎగిరిపోయాయి, ఆకాశంలోకి ఎగిరాయి. ఎలుక ఉన్నటువంటి ప్రే ప్రదేశానికి వెళ్ళాయన్నమాట, వచ్చాయి. అతడు అతని అనుచరులతో కలిసి వలను కొరికి పావురాలను అన్నింటినీ విడిపించాడు. సో ఆ విధంగా తన యొక్క స్నేహితులని విడిపించింది పావురము. పావురము తన స్నేహితునితో చెప్పి విడిపించింది. ఇక్కడ కొన్ని కథను చదవండి, ప్రశ్నలకు సమాధానాలు, తర్వాత వచ్చేసి క్రింది వాక్యాల సర్వనామాలని గుర్తించండి అనేటువంటి మనం చూద్దాము. మొట్టమొదటి ప్రశ్న, పావురాలు వలలో ఎలా చిక్కుకున్నాయి? పావురాలు వేటగాడు నేలపై గింజలు చల్లి వలపరిచాడు. ఆకాశంలో ఎగురుతున్నటువంటి పావురాలు నేలపైన ఉన్నటువంటి గింజల్ని చూశాయి, వాటిపైన వాలాయి, ఆ విధంగా వలలో చిక్కుకున్నాయి. పావురము మిత్రులతో ఏం చెప్పింది? పావురము తన మిత్రులతో, దగ్గరలో నా మిత్రుడు ఎలుకరాజు ఉన్నాడు, అతడు వలను కొరికి మనల్ని విడిపిస్తాడు అని అన్నది. పావురాలన్నీ కలిసి ఏం చేశాయి? పావురాలన్నీ కలిసి ఆకాశంలో వలతో పాటు సహా ఎగిరాయన్నమాట. పావురాలకు ఎవరు ఎలా సలహా సహాయం చేశారు? పావురాలకు ఎలుకరాజు సహాయం చేసింది. వలను తన పళ్ళతో కొరికి పావురాలన్నింటినీ విడిపించింది. నీవు ఎప్పుడైనా సహాయం చేశావా? ఏం చేశావు? నాలుగు వాక్యాల్లో చెప్పండి. నేను నా మిత్రునికి సహాయం చేశాను. బడిలో నా మిత్రునికి పేన లేకపోయేసరికి నేను ఇచ్చి సహాయం చేశాను. ఈ విధంగా రకరకాలైనటువంటి సహాయాన్ని మీరు ఏదైనా సరే గుర్తు చేసుకొని చెప్పండి. క్రింది వాక్యాల సర్వనామాల్ని గుర్తించండి. అవి పుల్లటి పండ్లు, అవి అనేటువంటి సర్వనామము. నీవు నేను కలిసి వెళ్ళాము, నీవు నేను అనేటువంటి సర్వనామము. ఇవి ఇక్కడే ఉంచాలా, ఇవి సర్వనామము. ఆమె ఈరోజు వస్తుంది, ఆమె అనేటువంటి సర్వనామం. మనమంతా భారతమాత బిడ్డలము, మనమంతా అనేటువంటి సర్వనామము. అతడు వల కొరికి మనల్ని విడిపిస్తాడు అనేటువంటిది అతడు మనల్ని అనేటువంటిది సర్వనామము.